లక్ష్మి కనిపించకపోవడంతో విహారీ, చారుకేశ ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు. అలాగే ఇన్స్పెక్టర్ రమ్యకు ఫోన్ చేసి, రమ్య నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి అని విహారీ అంటూ ఉంటే, చెప్పండి విహారీ గారు అని చెప్పి రమ్య అంటూ ఉంటుంది. లక్ష్మి కనిపించడం లేదు, మేము రామాపురం అనే ఊరికి జాతర కోసం వచ్చాము. సడన్గా తనని ఎవరో కిడ్నాప్ చేశారు, ఎవరు కిడ్నాప్ చేశారో తెలియడం లేదు. మీ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఇన్ఫామ్ చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా లక్ష్మి గురించి ఎంక్వైరీ చేసి చెప్పరా అని విహారీ అంటూ ఉంటాడు. తప్పకుండా విహారీ గారు, ఇప్పుడే నేను పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకు లక్ష్మి గురించి ఎంక్వైరీ చేయమని చెప్తాను అని రమ్య అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత విహారీ ఎంతగానో కంగారు పడిపోతూ అసలు లక్ష్మి ఏమైపోయిందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. సహస్ర, అంబిక అత్తయ్య ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంటే వాళ్ళిద్దరూ ఈ పని చేసి ఉంటారు, మరి ఇంకెవరు చేస్తుంటారు అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రకాష్ విహారికి గుర్తుకు వస్తాడు. ఎస్, ఖచ్చితంగా ఈ పని ప్రకాషే చేస్తుంటాడు మామయ్య. వాణ్ణి మనం కొట్టి ఇక్కడి నుండి తరిమేశాం కదా, దాంతో అదంతా మనసులో పెట్టుకొని కావాలని లక్ష్మిని కిడ్నాప్ చేసి ఉంటాడు అని చెప్పి విహారీ అంటూ ఉంటే అప్పుడు చారుకేశ, అవును విహారీ, లక్ష్మికి ఉన్న శత్రువులు ఆ వీర్రాజు, అమ్మిరాజు, అంబిక, సహస్ర వీళ్ళెవరూ కూడా లక్ష్మిని కిడ్నాప్ చేయలేదంటే ఖచ్చితంగా ఇది ఆ ప్రకాష్ గాడి పని అయ్యి ఉంటుంది. వాడు లక్ష్మిని ఏం చేయకముందే వెంటనే మనం తను ఎక్కడుందో కనిపెట్టాలి అని చారుకేశ విహారీతో అంటూ ఉంటాడు. మరోవైపు పోలీసులు లక్ష్మి గురించి ఎంక్వైరీ మొదలు పెడతారు. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకు లక్ష్మి గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో అప్పుడు రమ్య పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడున్న ఇన్స్పెక్టర్తో, సార్ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకు లక్ష్మిని కనుక్కోమని ఇన్ఫర్మేషన్ పంపించారా అని రమ్య అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ పంపించామని అంటూ ఉంటే లక్ష్మి వాళ్ళ పుట్టినూరు రామచంద్రపురం అంటే లక్ష్మి వాళ్ళ పుట్టినూరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ పంపించుంటారా? అలా పంపించి ఉంటే ఆదికేశవుల గారికి ఈ విషయం తెలిసిపోతుంది అని చెప్పి రమ్య కంగారు పడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు పోలీసులు లక్ష్మి వాళ్ళ ఇల్లైన రామచంద్రపురంలోని ఆదికేశవులు ఇంటికి వెళ్తారు. ఆదికేశవులు అప్పుడే మార్కెట్కి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి పోలీసులు రావడంతో ఆదికేశవులు కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి సార్ మా ఇంటికి వచ్చారేంటి అని అంటూ ఉంటే, లక్ష్మి అనే అమ్మాయి మీ అమ్మాయే కదా అని అంటూ ఉంటే, అవును సార్, కనకం మా కూతురు, అది పెళ్లి చేసుకొని అమెరికాలో ఉంటుంది అని అంటూ ఉంటే, అమెరికాలో కాదండి, రామాపురం అనే ఊర్లో ఆ అమ్మాయి మిస్ అయింది, తను ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు, అందుకే తన గురించి మేమంతా కూడా ఎంక్వైరీ చేస్తున్నాము, మీ అమ్మాయి ఇక్కడికి కానీ వచ్చిందా అని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటారు. ఇక దాంతో ఆదికేశవులు, లేదు సార్, మా అమ్మాయి ఇక్కడికి రాలేదు, అసలు వాళ్ళు అమెరికా నుండి ఎప్పుడొచ్చారో కూడా మాకు తెలియదు సార్ అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే ఇంతలో ఇంట్లో నుండి గౌరీ బయటకు వస్తుంది. ఏంటండి అమ్మాయి పేరు వినిపిస్తుంది, మన అమ్మాయి ఇక్కడికి ఎప్పుడు వచ్చింది అని గౌరీ అంటూ ఉంటే అదే అర్థం కావట్లేదే, మన కనకాన్ని ఎవరో కిడ్నాప్ చేశారని పోలీసులు అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఏమయ్యా నాకు చాలా కంగారుగా ఉంది, అసలు అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేయడం ఏంటి, మనం వెంటనే బయలుదేరి ఆ ఊరికి వెళ్దాం పదయ్యా అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. సరేనే మనం వెళ్దాం పదా అని చెప్పి ఆదికేశవులు గౌరీని తీసుకొని రామపురానికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక దాంతో రమ్య విహారికి ఫోన్ చేస్తుంది. విహారీ గారు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది అని అంటూ ఉంటే, ఏం జరిగింది రమ్య గారు, లక్ష్మి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ గారు, మా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా లక్ష్మి కోసం వెతుకుతున్నాము, అనుకోకుండా రామచంద్రపురానికి కూడా మా పోలీస్ వాళ్ళు వెళ్ళారు. అక్కడ రామచంద్రపురంలో ఆదికేశవుల గారి ఇంటికి వెళ్ళడంతో ఆదికేశవుల గారికి విషయం తెలిసిపోయింది. దాంతో లక్ష్మి కోసం వాళ్ళిద్దరూ బయలుదేరి రామాపురానికి వస్తున్నారు అని చెప్పి రమ్య చెప్పగానే, షేట్ ఆదికేశవుల గారికి విషయం తెలిసిపోయిందా, ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వస్తే లక్ష్మి గురించి నా గురించి మొత్తం అన్ని నిజాలు వాళ్ళకి తెలిసిపోతాయి, తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు అని చెప్పి విహారీ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే విహారీ ఆదికేశవులకి ఫోన్ చేస్తాడు. మావయ్య, లక్ష్మి గురించి మీరేం కంగారు పడకండి మామయ్య, తన బాధ్యత నాది, దసరా ఉత్సవాల కోసం అని చెప్పి మేమిద్దరం అమెరికా నుండి రామాపురానికి వచ్చాము, తిరిగి వెళ్ళేటప్పుడు మీకు సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పి అక్కడికి కూడా వద్దామని అనుకున్నాము, ఈలోగా ఇలా జరిగిపోయింది, మీరేం కంగారు పడకండి, లక్ష్మికి ఏమీ కాదు అని విహారీ అంటూ ఉంటే, లేదు బాబు, దాన్ని మా కళ్ళతో మేము చూసుకునే వరకు మాకు ప్రశాంతంగా ఉండదు, వెంటనే మేము రామాపురానికి బయలుదేరి వస్తున్నాము, మేము కూడా మా కూతుర్ని వెతకడంలో సాయం చేస్తామని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే అప్పుడు విహారీ వాళ్ళకు ఏమీ చెప్పలేకపోతూ ఉంటాడు. ఇక ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా బయలుదేరి రామాపురానికి వస్తూ ఉంటారు. ఇక దాంతో విహారీ చారుకేశతో, మామయ్య ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా లక్ష్మిని మనం వెతికి పట్టుకోవాలి, లేకపోతే ఆదికేశవులు గారికి మొత్తం కూడా తెలిసిపోతుంది, పైగా కనకం అంటే వాళ్ళకి ప్రాణం, కనకానికి ఏమైనా అయితే వాళ్ళు తట్టుకోలేరు, తనని క్షేమంగా కాపాడి తీసుకుని రావాలి అని చెప్పి విహారీ అసలు ఆ రౌడీలు కనకాన్ని ఎక్కడికి తీసుకువెళ్ళి ఉంటారో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా లక్ష్మి కాళ్ళ పట్టి రోడ్డు మీద విహారికి కనిపిస్తుంది. రౌడీలు కనక మహాలక్ష్మి తల మీద కొట్టి తనని ఒక కారులో ఎక్కించుకొని తీసుకొని పోతూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి కాళ్ళపట్టి అలా రోడ్డు మీద పడిపోవడంతో అప్పుడు విహారీ ఆ కాళ్ళపట్టిని చేత్తో పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇది లక్ష్మి కాళ్ళపట్టి మామయ్య అంటే రౌడీలు ఇటువైపే కనకాన్ని ఎత్తుకు వెళ్ళారు. ఇటు ఏదో కారు వెళ్ళినట్టుగా గుర్తులు కూడా ఉన్నాయి. అంటే ఎవరో కావాలని లక్ష్మిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. వెంటనే రమ్యకు ఫోన్ చేస్తాడు. ఇక దాంతో రమ్య కూడా విహారీకి హెల్ప్ చేయడం కోసం అని చెప్పి అక్కడికి వస్తుంది. అందరూ కలిసి లక్ష్మిని వెతుకుతూ ఉంటారు. ఇక విహారీ అక్కడ కనిపించిన వారినల్లా ఇటువైపు ఏదైనా కార్ వెళ్ళడం చూసారా, ఎవరైనా అమ్మాయిని కిడ్నాప్ చేయడం చూసారా అని చెప్పి అంటూ ఉంటే ఎవరు కూడా మాకు తెలియదని అంటూ ఉంటారు. ఇక దాంతో రమ్య, విహారీ గారు ఒకసారి అటు చూడండి, ఆ షాప్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఉంది, ఆ ఫుటేజ్లో చూస్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియచ్చు అని రమ్య అంటూ ఉంటుంది. ఇక ఆ షాప్ వాళ్ళను అడిగి ఆ సీసీటీవీ ఫుటేజ్లో చూడటంతో కొంతమంది రౌడీలు లక్ష్మిని కొట్టి బలవంతంగా లాక్కుపోవడం కనిపిస్తుంది. ఇక దాంతో విహారీ రమ్య ఇద్దరు కూడా ఆ కారు ఎటు వెళ్ళిందో ఆ డైరెక్షన్లో వెళ్తారు. ఇక అక్కడ చుట్టుపక్కలున్న సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా లక్ష్మిని రౌడీలు ఎటు తీసుకువెళ్లారో అటువైపే విహారీ రమ్య ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. మరోవైపు ప్రకాష్ లక్ష్మిని కిడ్నాప్ చేసిన తర్వాత లక్ష్మిని బెదిరిస్తూ, ఆ రోజు ఊర్లో అందరూ కలిసి నన్ను అవమానించి బయటకు గెంటేశారు కదా, ఈరోజు నిన్ను నా నుండి ఎవరు కూడా కాపాడలేరు. ఈరోజే నీ మెడలో నేను తాళి కట్టబోతున్నాను. మన శోభనం కూడా ఈరోజే. ఒక్కసారి నేను నీ మెడలో తాళి కడితే ఇక అప్పుడు ఎవరు కూడా మనల్ని వేరు చేయలేరు అని చెప్పి ప్రకాష్ లక్ష్మిని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, రే విహారీ గారికి ఈ విషయం తెలిస్తే నిన్ను చంపేస్తారు, మర్యాదగా నన్ను వదిలే అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా విహారీ విహారీ అంటూ వాడి పేరే జపిస్తావేంటే, అయినా ఆ విహారీగాడు సహస్రాన్ని రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ ఇంట్లో నీ స్థానం కేవలం ఒక పని మనిషి మాత్రమే. మరి అటువంటప్పుడు ఇంకా ఆ విహారీని పట్టుకొని వేలాడడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంటుంది? అదే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావనుకో, నిన్ను మహారాణిలాగా చూసుకుంటాను అని చెప్పి ప్రకాష్ లక్ష్మి మెడలో బలవంతంగా తాళి కట్టబోతూ ఉంటే సరిగ్గా అదే టైంకి విహారీ రమ్య ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ప్రకాష్ని తన మనుషుల్ని చితక్కొట్టి లక్ష్మిని సేవ్ చేస్తారు. విహారీ లక్ష్మిని కాపాడడంతో ప్రకాష్ బలవంతంగా తన మెడలో తాళి కట్టబోయిన విషయాన్ని తలుచుకొని లక్ష్మి విహారీని హగ్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి భయపడకు, నేను వచ్చేసాను కదా అని చెప్పి విహారీ తనకి ధైర్యం చెప్తూ ఉంటాడు.
నీకు ఇంకో విషయం చెప్పాలి. మీ అమ్మ నాన్నలకు నువ్వు కిడ్నాప్ అయిన విషయం తెలిసిపోయింది. వాళ్ళు కూడా రామాపురానికి బయలుదేరి వస్తున్నారు అని చెప్పి విహారీ అనడంతో లక్ష్మి కంగారు పడిపోతూ ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఊర్లోకి రాకుండా పొలిమేర దగ్గరే వాళ్ళను ఆపేయాలి, లేకపోతే సహస్రమ్మ వాళ్ళకు నిజం తెలిసిపోతుంది అని చెప్పి లక్ష్మి విహారీతో కలిసి ఊరి చివరున్న బస్ స్టాండ్ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడే ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా బస్ దిగి ఊర్లో అడుగు పెడతారు. వాళ్ళిద్దరూ లక్ష్మిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మిని హగ్ చేసుకుంటారు. అమ్మ కనకం, ఎలా ఉన్నావమ్మా? పోలీసులు నువ్వు కిడ్నాప్ అయ్యావని చెప్పేసరికి ఎంత కంగారు పడిపోయామో తెలుసా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, అమ్మ నాకేం కాలేదమ్మా, విహారీ గారు ఉండగా నాకేమవుతుంది, ఆయన నన్ను కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నారు, చాలా బాగా చూసుకుంటున్నారు, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, ఇక మీరు వెళ్ళిపోండమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడేనా ఇక్కడే ఉండి మేము కూడా జాతర చూసి వెళ్తామని గౌరీ అంటూ ఉంటే, వద్దమ్మా, అసలు ఇంకా మా అత్తింటి వాళ్ళకు మాకు ఇంకా సరిగ్గా మాటలు లేవు, మళ్ళీ ఇప్పుడు మీరు కూడా రావడం వల్ల అనవసరమైన గొడవలు అయిపోతాయి, ప్లీజ్ అమ్మా వెళ్ళండి అమ్మా అని చెప్పి లక్ష్మి వాళ్ళను పంపించేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో గౌరీ, అమ్మ లక్ష్మి, ఈరోజు చాలా మంచి రోజమ్మా, అల్లుడు గారి చేత నీ చేత సంతాన లక్ష్మి వ్రతం చేయిస్తే మంచిది. ఇక్కడ గుడి ఉంది కదా, ఆ గుడిలో మీ ఇద్దరి చేత వ్రతం చేయించి సాయంత్రం బస్కే మేము వెళ్ళిపోతాము అని గౌరీ అంటూ ఉంటుంది. ఇక దాంతో అది కాదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటే, సరే అత్తయ్య వాళ్ళ కోరిక ఎందుకు కాదనాలి, వాళ్ళు కోరుకున్నట్టుగానే మన ఇద్దరం వ్రతం చేద్దాం లక్ష్మి, సాయంత్రం బస్కి అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోతారులే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి కూడా ఏమీ కాదనలేక ఆదికేశవులు గౌరీ వాళ్ళతో కలిసి గుడికి వస్తుంది. ఇక ఆ గుడిలో పోచమ్మ లక్ష్మీ విహారీల చేత సంతాన లక్ష్మి వ్రతం చేయించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. అలా వాళ్ళిద్దరూ వ్రతం చేస్తూ ఉండగా అప్పుడే అనుకోకుండా యమున అక్కడికి వస్తుంది. యమునను చూడగానే ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మ, సమయానికి మీరు కూడా ఇదే ఊరికి వచ్చారు, ఇదిగోండి మా కూతురు అల్లుడు అని చెప్పి యమునకు లక్ష్మిని విహారీని ఆదికేశవులు పరిచయం చేస్తూ ఉంటే విహారీ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక దాంతో యమున వీళ్ళిద్దరి జంట చాలా చూడముచ్చటగా ఉంది అని అంటూ ఉంటే యమునకు నిజం తెలిసిపోయిందని అర్థం చేసుకున్న విహారీ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మా అల్లుడి గారి తల్లి స్థానంలో ఉండి వాళ్ళిద్దరినీ మీరు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి అని ఆదికేశవులు అంటూ ఉంటే తప్పకుండా అండి అని చెప్పి యమున వాళ్ళిద్దరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటుంది. అలా విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి సంతాన లక్ష్మి వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఇద్దరూ కలిసి చెట్టుకి ముడుపు కూడా కడతారు. ఆ విధంగా ఆదికేశవులు, గౌరీ, యమున వీళ్ళందరూ కలిసి విహారీ లక్ష్మీల చేత సంతాన లక్ష్మి వ్రతాన్ని పూర్తి చేయిస్తారు. ఆ తర్వాత ఆదికేశవులు యమునతో, యమునమ్మ మీరు మా ఊరికి తప్పకుండా రావాలి. మేము మీ ఊరికి వచ్చినప్పుడు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. అనుకోకుండా మనం ఇక్కడ కలిసాము అని చెప్పి అలా ఇలా కలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని వాళ్ళు అంటూ ఉంటే, ఈసారి తప్పకుండా వస్తానండి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక అలా విహారీ ఆదికేశవుల్ని గౌరీని దగ్గరుండి వాళ్ళ ఊరు బస్ ఎక్కిస్తాడు. వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత విహారీ యమునతో, అమ్మ లక్ష్మి గురించి నీకు ఎప్పుడు నిజం తెలిసింది అని అంటూ ఉంటే, ఈ మధ్య తెలిసిందిరా, లక్ష్మి నీకు విడాకులు ఇవ్వాలనుకుంది నా వల్లే. నేను చేసిన ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా మిమ్మల్ని ఇద్దరిని ఒకటి చేయాలని అనుకున్నాను. దగ్గరుండి సంతానలక్ష్మి వ్రతం చేయించాలని అనుకున్నాను. ఈరోజు నా కోరిక నెరవేరింది. రేపు జాతరలో లక్ష్మియే నా కోడలన్న నిజాన్ని అందరి ముందు బయట పెడతాను అని చెప్పి యమున అంటూ ఉంటే విహారి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు.